రండి రండి. ఇంత ఎండలో ఎక్కడికి వచ్చామంటే ఊరికైతే వచ్చాము తోటలు చూడడానికి. తోటలు ఎండలకి కాస్త ఎండిపోయినట్టుగా ఉన్నాయి.
ఏడ్చి తల్లి.
అసలు కాయలు కూడా కాయలు అసలు ఏవి పువ్వులు పువ్వులు లేవు, కాయలు లేవు.
ఉన్నాయా ఉన్నాయా అదేది కాయలే అదేడు
ఆహా, ఏవి ఒక్కాయ కనబడట్లేదు నాకు.
ఈ ఇయర్ ఏడాది లేదు, ఉన్నాయి కాస్త కాయలు కాయలు. అబ్బా అమ్మో కష్టమనే ఎండ వెళ్ళడం
ఏది బోల్డ్ మామిడికాయలు తెంపేద్దాం అనుకున్నాను నేను,
లేదు. అదేడు ఆ చెట్టుకి అంత కాయలు వస్తాయి కంగారు అలా రెండు ఆ చెట్టుకి లేవా?
పట్టుకోలేకపోతున్నాడు తండ్రి. The best father award ఇవ్వాలి. చిటి చిటి చూడమ్మా, మనదే ఇదంతా చూడు. ఫస్ట్ టైం నేను కూడా ఫస్ట్ టైం వచ్చాను చూడ్డం పెళ్ళయ్యాక.
నడి అమ్మయ్య
ఇదిగో ఇదిగో ఇక్కడ ఒక మామిడికాయ ఉంది.
ఒకటే డబ్బులు ఉన్నాయా? ఈ చెట్టు కోలంగో అదే
ఇదిగో ఇదిగో ఏ ఇదేం మామిడికాయ సన్ని? సువర్ణరేఖ, సువర్ణరేఖ ఇది. ఎవరికైనా మా ఎవరికైనా మామిడికాయలు కావాలంటే నెంబర్ ఇస్తాను, ఆర్డర్ చేసుకోండి. ఫ్రీయే, కాస్ట్ ఏం అవదు. మా ఆయన తట్టబుట్ట అన్నీ సర్దేసి పంపించేస్తాడు అందరికీ. ఇది ఇందులో జీడు అంట నీకే అందగడివి, ఆరు అడుగులు అందగడివి.
ఏంటిదిరా ఎంత
ఇక్కడికొచ్చి వినవే, నీ పేరే వినిపిస్తుంది. ప్రవహిస్తున్న ప్రతి రక్త బిందువు మీద నీ పేరే ఉంటుంది.
అడుగు తీసి అడుగు వేయలేకపోతుంది పాపం ఇందులోని.
అదే చిత్ర రామ్మా,
చిట్టి లేగమ్మా, నాన్న ఎత్తుకుంటాడు, నాన్న ఉన్నాడు కదా నీకు.
దా రా ఎత్తుకోలా.
లేగు మరి చెప్తుంది నీకు ఎత్తుకో అని. ఎత్తుకో. అయ్యా మామిడికాయ పడిపోయింది. కున్నా కున్నా చిట్టి ఏది ఏది ఇది ఏటైంది? ఏది నీ లిప్స్ చూపించు. ఏటమ్మ ఇది? ఏటిది? అమ్మా అమ్మ పడిపోతుంది పడిపోతుంది, భూకంపం వచ్చినట్టు.
ఏది మడుగు తీసిరా
తీయ అల్లడి బాల్ మామిడికాయని బాల్తో ఆడినట్టు ఆడుతున్నాడు. అరే తీయ తీయాలి. ఎటొట్టుకొచ్చిందా నేట్రా? అక్కడ ఎంత కొంటాం తెలుసు ఇప్పుడు? రెండు వందలు కాల కేజీ సువర్ణరేఖ.
ఇస్తలే. కేజీలు కాదు ఇంకెక్కువే, కేజీలు అమ్మరు.
వీడికి ఇక్కడ ఫ్రీగా వచ్చిందని బాల్లాగా ఆడేసుకుంటున్నాడు.
నాలుగు కాయలు రెండు వందలకి ఇస్తారు.
తీయ దలరా, అన్నీ తట్టబొట్ట వేసుకొని వెళ్ళిపోతాం పద.
ముద్దుకాయలు ముద్దుబా ముద్దుబా
ఏడు బ్యాగ్ ఏడు తేలేదే.
బండి డిక్కీలో ఉందిరా కారు పట్టుకుంటా.
తే ఎలిగి ఎలిగి.
ముద్దుబా
ఎంత బాగుంది చూడరా, ఇది పండితే సూపర్ టేస్ట్ ఉంటుంది.
దయా అది పరువు ఎక్కడికంత పైకి ఇంకా బో పెద్ద కొండ.
ఎక్కడికి? ఓ అర్రే అర్రే, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు కొండంతా మందే.
అబ్బా
ఈ ఇంతరావు కొండ కలిసిపోతున్నాడు. అబ్బా నేనే నేనే
పడుకో పడుకోలగా పడుకోలగా.
కాదు, నీ కొడుకు కూడా పుట్టాడు, ఆ విషయం మర్చిపోతున్నావు కూతురు పుట్టాక. అమ్మా ఏటిదంతానా చూసావా, ఇంటి కోడలనైనా సరే నాకు తెలియలేదు.
అమ్మ ఇంకా బోర్డు ఉందా పైన?
అమ్మ బాబాయ్ ఇంకెన్ని కొండలు ఎక్కాలే. కాదు, ఏ ఏటేటి అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర?
ఏంటంద్రా అదే సోనరాకు,
ఉన్నాయి సువర్ణరేఖ, బంగినపల్లి,
కలెక్టర్కాయ, ముంత మామిడి,
కలెక్టర్కాయ, ముంత మామిడి,
అంతే కోలంగో
కోలంగోవా. ఈ పేర్లు నేను ఎప్పుడు వినలే. నాకు తెలిసింది ఒకటే, బంగినపల్లి, సువర్ణరేఖ, అంతా తెలుసు, ఇంకేం తెలీదు.
తిప్పేస్తాడే తెంపకు వదిలే, వద్దొద్దు ఇప్పుడేమొద్దు.
మరి చిన్న తెంపకురా, అనవసరంగా పోతుంది. పెద్ద తెంపు కావాలంటే. ఇదిగో కోలంగోవా అంటే ఇదే.
కోలంగో రైటే పేరు.
చీమలు ఉంటాయి దాని చుట్టూ, చూసుకో. కోలంగోవా మ్యాంగో ఇదే, నాకు తెలీదు. ఇదిగో ఎక్కడ ఉంది ఇది బంగినపల్లి.
ఏమమ్మా
చాలా టేస్టీగా ఉంటుంది కదా ఇది.
ఇలా ఒక చిన్న వీడియో కలెక్టర్ కదా బాగానే.
కలెక్టర్ కాయ ఇది. చాలా దీనికి ఎక్కువ వచ్చాయి కాయలు. అబ్బా గుత్తులు గుత్తులుగా వచ్చాయి చూడు ఇక్కడ.
కలెక్టర్కి ఎప్పుడు ఎక్కువ, కలెక్టర్కాయలు ఎప్పుడు ఎక్కువ.
చాలా బాగున్నాయి ఇవి. పింకిష్ వస్తాయి ఇవి, గ్రీన్ అండ్ పింకిష్ కలర్స్ వస్తాయి.
ఏమ్మా
చాలా పెద్ద సైజు ఉంటాయి.
పడగొసగతే
చాలా బాగున్నాయి, క్యూట్గా ఉన్నాయి. ఇంకా సొంత తోటలో మామిడికాయలు తెంపుకోవడం ఎంత సరదాగా ఉంటుంది కదా. ఎన్ని ఉన్నాయో ఒకసారి చూడు, గుత్తులు గుత్తులు, దీ చెట్టు నిండా గుత్తులే ఉన్నాయి. ఇంకా వచ్చి చూడు చూడు ఎంత చక్కగా ఉన్నాయి కదా, ఆకాశంలో నక్షత్రాల్లో ఉన్నాయి.
లేగు తలతి ఇగో
తల తీసి ఎక్కడ పెడతాడు?
పగలగొట్టరు, తిందాం బాగుంటుంది.
నన్ను క్లాసం కారిపోతుంది.
పట్టుకో కాలు అలా ఉన్నా, కదలకు కదలకు.
స్వీట్గానే ఉంది, పులుపేం లేదు.
అమ్మ ఎల్లో కలర్ మ్యాంగోస్ లేవా?
చిటితల్లి ఎప్పుడు మ్యాంగో టేస్ట్ చేయలేదు.
అమ్మ ఎల్లో కలర్ మ్యాంగోస్ లేవా?
ఏ సన్ని జీడి ఇదంతా బయట వద్దు, లోపలిది పెట్టు.
అమ్మ ఎల్లో కలర్ మ్యాంగోస్ లేవా?
ఎల్లో కలర్ ఇది ఎల్లో అవుతుంది డాడీ, అంటే ఇప్పుడే కదా సీజన్ ఇది. కొన్ని రోజులు ఆగితే ఇదంతా ఎల్లో అయిపోతుంది, మొత్తం పండిపోతాయి, అప్పుడు మనం తినేస్తాం.
చిత్తలు ఎక్కడికమ్మా
అయితే ఐదు రోజులు.
ఐదు రోజులు ఇక్కడ ఉండిపో, కర్రగా అయిపోతావు ఎండలోని.
నువ్వు పడిపోతావు.
చూడ్డానికి ఇంకా చాలా లోపలికి ఉంది, కానీ నేనైతే ఇంకా వెళ్ళలేను, ఎందుకంటే నాకు అంత ఓపిక లేదు ఈ ఎండలోని.
జూమ్ చేయి. ఏట్రా?
అందుకే నేను ఇంక వెళ్ళిపోతున్నాను, నా మొహం కూడా చూపించలేకపోతున్నాను. ఈ ఎండకు చాలా నల్లగా అయిపోయింది. Okay, bye bye, thank you for watching. వెళ్ళిపోతున్నావా? నన్ను వదిలేసి వెళ్ళిపోతావా? అమ్మో నేను నేను రావద్దా? ఓం నమ శివాయ. Bye bye.